శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం జ్యోతిశాస్త్రంలో అతి ముఖ్యమైనటువంటి గ్రహాల గురించి తెలుసుకుందాం. అవేంటంటే రాహుకేతువులు. ఇక్కడ రాహుకేతువులు అనేటువంటివి ఛాయాగ్రహాలు. ఈ ఛాయాగ్రహాలు కనుక వాటిని పెద్దగా పరిగణించాల్సిన అవసరం లేదు అనేటువంటి అంశాన్ని కొంతమంది జ్యోతిష్కులు అంటుంటారు. కానీ అది పూర్తి స్థాయిలో అవాస్తవం. రాహుకేతువుల యొక్క ప్రభావం చాలా అమోఘంగా పనిచేస్తుంది. ఇక్కడ అంత అద్భుతమైనటువంటి ఫలితాలని, అంటే పాజిటివ్గా కావచ్చు, నెగిటివ్గా కావచ్చు, అంత విశృంఖలమైనటువంటి స్వతంత్రించి ఫలితాలను ఇచ్చేటువంటి రాహుకేతువుల యొక్క ప్రభావం ద్వాదశ రాశుల వారి మీద ఎలా ఉండబోతోంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది ఎందుకు తెలుసుకోవాలంటే ఈ మాసం ఇరవై ఎనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి రాహువు మేషరాశిలోంచి మీనరాశిలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. అట్లాగే కేతు వచ్చేటప్పటికి తులారాశిలోంచి కన్యారాశిలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. అంటే అర్థం ఏంటి ఇక్కడ? ఈ రాహుకేతువులు ఎప్పుడూ కూడా మిగిలిన గ్రహాల్లా కాకుండా వ్యతిరేక దిశలో, అంటే యాంటీ క్లాక్ వైజ్ అపసవ్య దిశలో సంచరిస్తూ ఉంటాయి. ఇట్లా పద్దెనిమిది నెలల కాలం పాటు ఈ రాహుకేతువులు సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఎప్పుడైతే రాహుకేతువుల యొక్క సంచారం మారిందో ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా, అంటే పన్నెండు రాశుల వాళ్ళకి కూడా వాళ్ళ జాతకాల్లో అనూహ్యమైనటువంటి మార్పులు వస్తాయి. ఈ రాహుకేతువులు సడన్ చేంజెస్, అంటే ఊహించని పరిణామాలు అది వస్తాయి. ఏ రాశి వాళ్ళకి ఎలా వస్తాయి, అసలు ఎందుకు వస్తాయి, ఇవన్నీ అనేక అనేక అంశాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు రాహుకేతువులకి అంత ప్రాధాన్యత ఎందుకు వచ్చింది గ్రహాల్లో అనేటువంటి అంశం గురించి ఇప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఈ రాహుకేతువులు అంటే ఎవరో కాదు, సింహికకు కశ్యప ప్రజాపతికి జన్మించినటువంటి వాడు రాహువు. అంటే ఒక రాక్షసుడు. క్షీరసాగర మథన సమయంలో, అంటే పాలసముద్రాన్ని చిలికేటప్పుడు ఇక్కడ ఈ దేవతలకి దానవులకి విష్ణుమూర్తి మోహిని అవతారం, అంటే జగన్మోహిని అవతారం ఎత్తి అమృతాన్ని పంచేటప్పుడు, అంటే అమృతం ఉద్భవించింది. ఆ అమృతాన్ని ఉద్భవించినటువంటి అమృతాన్ని పంచేటప్పుడు విష్ణువు మాయ చేసి, విష్ణువు అంటేనే మాయ, విష్ణువు మాయ చేసి రాక్షసుల్ని మోసం చేసి దేవతలకే ఈ అమృతం పంచడం మొదలుపెట్టాడు. అయితే విష్ణుమాయని కూడా అతిక్రమించేంత తెలివితేటలు కలిగినటువంటి రాహువు ఈ జరుగుతున్న మోసాన్ని గమనించి కామరూపధారి, అంటే దేవతల రూపం ధరించి దేవతల వరుసలో కూర్చున్నాడు.
విష్ణువు వీళ్ళకి అమృతం వడ్డిస్తూ వడ్డిస్తూ రాహుకి అనేటువంటి రాక్షసుడు కూడా దేవత రూపంలో ఉండగానే వడ్డించేశాడు. వడ్డించగానే ఏం జరిగింది? తాగేశాడు రాహువు. తాగగానే వెంటనే సూర్యచంద్రులు ఈ వడ్డించే సమయంలోనే గమనించి వీడు రాక్షసుడని విష్ణుమూర్తికి కంటితో సైగ చేశారు. వెంటనే విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో ఆ రాహు అనేటువంటి రాక్షసుడిని శిరస్సు ఖండించాడు. ఖండించినప్పుడు ఇక అప్పటికే రాహు అమృతం తాగేశాడు కనుక శిరస్సు రాహు అయింది, మొండెం కేతు అయింది. ఇక మరి అమృతం తాగినప్పుడు అమరత్వం వస్తుంది, దైవత్వం వస్తుంది. అలాగే వాళ్ళకి తర్వాత గ్రహాధిపత్యం కూడా వచ్చింది. వచ్చినప్పుడు వాళ్ళు ఏంటంటే ఇక విష్ణువుని ప్రార్థించినప్పుడు మీరు రాహుకేతువులు అనేటువంటి గ్రహాలుగా ఉంటారు. ప్రతి మనిషి జీవితంలోనూ పుట్టింది మొదలు చనిపోయే వరకు, ఇంకా చెప్పాలంటే చనిపోయిన తర్వాత కూడా మీ యొక్క ఆధిపత్యం ఉంటుందని చెప్పి వరమిస్తాడు. అంత ప్రభావవంతమైనటువంటి రాహుకేతువులు ఇక్కడ అక్టోబర్ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున మీనంలోకి రాహువు, అలాగే కన్యలోకి కేతువు ప్రవేశించి సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా గమనిస్తే విష్ణుమాయని మించినటువంటి మాయ చేయగలిగినటువంటి వాడు రాహువు. అంటే అంత మాయా స్వరూపం, ఆయన ఇచ్చేటువంటి ఫలితాలు కూడా అంతే గొప్పగా ఉంటాయి. ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఈ రాహుకేతువులు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల మీద, అన్ని జాతుల మీద వాళ్ళు తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తారు. ఇక్కడ రాహు వచ్చేటప్పటికి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలను కలిగి ఉంటాడు. ఎట్లాంటి లక్షణాలు అని అంటే, ఎవరైతే రివర్స్లో రాస్తుంటారో, అంటే రివర్స్ అంటే అరబిక్ భాష ఉందనుకోండి, దాన్ని మనం ఎడమ నుంచి కుడికి రాస్తే వాళ్ళు కుడి నుంచి ఎడమకి రాస్తారు. ఇటువంటి భాషల మీద, ఆ భాషను అభ్యసించేటువంటి వాళ్ళ మీద రాహు ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. ఇక అటువంటి రాహు ఉన్నాడు అంటే రాహు యొక్క మాయా సమన్వితుడు. ఆయన ఏ యోగం ఇచ్చినా అవయోగం ఇచ్చినా ఆ ఇచ్చేంత వరకు తెలుసుకోలేము. ఇస్తే బికారిని రాజుని చేస్తాడు, రాజుని బికారిని కూడా చేస్తాడు, స్వతంత్రించి ఫలితాలు ఇస్తాడు. ఇది జ్యోతిష్ శాస్త్రం చెప్తున్నటువంటి సత్యం. అట్లాగే ఇక కేతుగ్రహ విషయానికి వచ్చేటప్పటికీ మనిషి బ్రతికున్నంత వరకు ఎనిమిది గ్రహాల ఆధిపత్యం మనిషి జీవితం మీద, జాతకం మీద పనిచేస్తూ ఉంటుంది. అంటే రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రా రాహు వరకు కూడా బ్రతికున్నంత వరకు మాత్రమే వాళ్ళ యొక్క దశాంతర దశలో వాళ్ళ ప్రభావం అనేటువంటిది ఉంటుంది. కానీ మరణించినప్పుడు, మరణించిన తర్వాత ఉన్నటువంటి శవం మీద కూడా కేతుగ్రహ ఆధిపత్యం ఉంటుంది. చివరికి అంత్యక్రియలు జరిగేంత వరకు, అంత్యేష్టి వరకు కూడా కేతు ప్రభావం ఉంటుంది. అటువంటి మోక్షకారకుడు కేతువు. ఇంత ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క ఫలితాలను తెలుసుకోవటం అనేటువంటిది చాలా అవసరం. కనుక వీళ్ళ యొక్క ప్రభావం గురించి చెప్పడం కోసమే వీళ్ళ యొక్క విశేషాలు చెప్పడం జరిగింది. వీళ్ళు ద్వాదశ రాశుల వాళ్ళ మీద ఎప్పుడైతే ఇక్కడ మీనంలోకి రాహువు, కన్యలోకి కేతువు ప్రవేశించాడో ఎటువంటి ప్రభావాన్ని మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి రాశుల వాళ్ళ మీద ప్రభావం చూపిస్తాడు అనేటువంటి అంశం గురించి ఒకదాని తర్వాత ఒకటి తెలుసుకుందాం. అలాగే తర్వాత వీడియోస్లో కూడా ఈ రాహుకేతువుల మార్పు ఏ రాజకీయ నాయకుల మీద, ఏ దేశాల మీద ఎటువంటి ప్రభావం కలిగిస్తుంది అనేటువంటిది కూడా తెలుసుకుందాం. ఇప్పుడు మొట్టమొదటగా ఈ ద్వాదశాది రాశుల మీద ఈ రాహుకేతువుల ప్రభావం ఎట్లా ఉంటుందో తెలుసుకుందాం. ఇక్కడ ద్వాదశ రాశుల వాళ్ళకి అంటే మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ రాహుకేతువుల యొక్క సంచారం అంటే మీనంలో రాహువు, కన్యలో కేతువు ప్రవేశించి పద్దెనిమిది నెలల పాటు సంచరిస్తూ ఉంటారు. ఈ సంచారం చేసేటప్పుడు ఈ ఒక్కొక్క రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకోవడంలో భాగంగా ఇప్పుడు తులారాశి వారికి రాహుకేతువుల యొక్క సంచారం ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతోంది, ఏ రంగాల్లో బాగుంటుంది, ఏ రంగాల్లో బాగోదు, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటువంటి అనేక అనేక అంశాల గురించి తెలుసుకుందాం. దీంట్లో తులారాశి వారికి ఇప్పుడు షష్ఠ స్థానంలో రాహువు, పన్నెండవ స్థానంలో కేతువు ప్రవేశించి సంచరిస్తున్నారు. ఇక్కడ ఈ రాహుకేతువుల యొక్క సంచారం వల్ల ఈ ఆరింట ఉన్నటువంటి రాహువు ఏం చేస్తాడంటే వీళ్ళకి ఎవరైతే శత్రువులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ పద్దెనిమిది నెలల్లో పూర్తిగా నేలమట్టమైపోతారు, రసించిపోతారు, కనుమరుగైపోతారు. అట్లాగే వీళ్ళకి ఎవరైతే అపకారం తలపెట్టాలి అంటే తులారాశి వాళ్ళకి అపకారం తలపెట్టాలని చూస్తారో వాళ్ళందరూ కూడా నామరూపాలు లేకుండా పోయేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అట్లాగే వాళ్ళకి ఒకవేళ వాళ్ళు కనపడకుండా పోవటమో, రోగం రావటమో, వాళ్ళకి ఏదన్నా రిస్కులు పట్టమో ఇటువంటివి జరిగే అవకాశాలని పుష్కలంగా రాహు ఏర్పాటు చేస్తాడు. ఇక ఎవరైతే తులారాశి వారు ముఖ్యంగా ఇంట్లో ఉంటారో వాళ్ళకి పొరపాటును కూడా కోపం తెప్పించొద్దు. తులారాశి వాళ్ళు ఈ షష్ఠ స్థానంలో రాహు ఉన్నప్పుడు వాళ్ళు ఏదైనా పొరపాటున వాళ్ళ నోటితో కీడు అంటే అంటే చెడు గురించి మాట్లాడితే అది జరిగే అవకాశాలు ఉంటుంది. అంటే ఎవరి మీద కడుపు మండి కోపం వచ్చి తిట్టారనుకోండి, అది వాళ్ళకి తగిలే అవకాశం ఉంటుంది. కనుక అయితే ఇట్లా తగలటం వల్ల ఎదుటివాడికి నష్టం అనేది కరెక్టే, కానీ దానివల్ల మీకు కూడా కొంత కొంత అనారోగ్య సూచనలు ఏర్పడే పరిస్థితులు ఉంటాయి. కనుక వీలైనంత వరకు తులారాశి వాళ్ళకి చెప్పదగిన ముఖ్యమైన సూచన ఏంటంటే ఈ పద్దెనిమిది నెలల పాటు అంటే రాహువు మీనంలో ఉన్నటువంటి ఈ పద్దెనిమిది నెలల పాటు అంటే అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఒకటి మే రెండు వేల ఇరవై ఐదు వరకు పొరపాటును కూడా చెడు మాటలు మాట్లాడవద్దు. కనుక ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి తులారాశి వాళ్ళు, అంటే తగులుతుందంటారు చూడండి, అలా ఇబ్బంది ఉంది. అట్లాగే ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఆరింట రాహువు చక్కటి ధనయోగాన్ని ఇస్తాడు, అకస్మాత్తుగా ధనప్రాప్తిని ఇస్తాడు, రుణాలు తీర్చుకునేటువంటి పరిస్థితి ఇస్తాడు. అంటే రుణబాధ, రోగబాధ ఇవన్నీ తీరిపోతాయి, ధన ఆగమనం బాగా పెరుగుతుంది, ఆర్థికంగా బాగా పరిపుష్టికి లోనవుతారు, దేశ విదేశాల్లో ప్రయాణం చేయగలుగుతారు, విదేశీయాన యోగం లభిస్తుంది. ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు తులారాశి వాళ్ళకి. ఇక ఈ ఆరవ ఇంట ఉన్నటువంటి రాహువు ముఖ్యంగా రాజకీయ నాయకులకు కానీ సినిమా స్టార్స్కి కానీ అఖండమైనటువంటి పేరు ప్రతిష్టలు ఈ పద్దెనిమిది నెలల్లో ఇవ్వబోతున్నాడు అనేటువంటి విషయం చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక తులారాశి వాళ్ళకి పన్నెండింట ఉన్నటువంటి కేతుగ్రహ సంచారం అంటే కన్యలో ఉన్నటువంటి కేతుగ్రహ సంచార రీత్యా ఎలా ఉంటుందంటే ఈ కేతువు కూడా శత్రుముఖాలను చీల్చి చెండాడతాడు. అట్లాగే రాజకీయాల్లో ఎవరైతే ఉంటారో తులారాశి వాళ్ళకి వాళ్ళకి టాప్ పొజిషన్ ఉంది, వాళ్ళకి అసలు తిరుగులేదు. రాజకీయంగా ఉచ్చ స్థితిని పొందటం అనేటువంటిది రా ఈ కేతు ప్రభావం వల్ల కూడా జరుగుతుంది. అట్లాగే ఒక చిన్న ఇబ్బంది అయితే ఉంది. ఏంటంటే ఈ తులారాశి వాళ్ళకి కేతుగ్రహ ప్రభావం అంటే పన్నెండింట ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వల్ల వీళ్ళలో కొంతమంది ఏమో ఆధ్యాత్మికంగా పూర్తిగా ఆశ్రమాల వైపు, మఠాల వైపు, అట్లాగే ఆధ్యాత్మిక జీవనం వైపు మొగ్గు చూపిస్తారు. కొంతమంది మాత్రం ఏం చేస్తారంటే ఈ కేతుగ్రహ మాయ వల్ల మద్యపానానికి, అట్లాగే జోదానికి, ఈ స్పెక్యులేషన్స్కి, బెట్టింగ్స్కి వీటికి అలవాటు పడి కొంత డబ్బుని నష్టపోవటం, కొంత పరువును కోల్పోవటం కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ ఇది ఇలా ఎందుకు జరుగుతుంది, కొంతమందికి అలా ఎలా జరుగుతుంది, కొంతమందికి ఎలా ఎందుకు జరుగుతుంది అంటే జన్మ జాతక రీత్యా కేతుగ్రహ ప్రభావం బాగున్న వాళ్ళకేమో ఆధ్యాత్మికంగా వెళ్ళడం జరుగుతుంది. జన్మజాతకంలో కేతువు గనక సరైన స్థితిలో లేకపోయేటట్లయితే వాళ్ళు ఈ వేటాడటం అంటే కొంతమంది మనం గతంలో కూడా కొన్ని చూసాం, పెద్ద పెద్ద సినిమా స్టార్స్ కూడా ఈ కృష్ణ జింకలను వేటాడినటువంటి కేసుల్లో ఇరుక్కోవటం, ఇటువంటివన్నీ కూడా జరిగే పరిస్థితులు ఉంటాయి. అంటే వేట, జూదం, ఇటువంటి వ్యసనాలు, ఈ వ్యసనాల జోలికి వెళ్ళి ఈ సారా తాగటం, గంజాయి తాగటం, డ్రగ్స్కి అలవాటు పడటం ఇటువంటివి జరిగే అవకాశం ఉంది. కనుక పొరపాటును కూడా ఈ తులారాశి వాళ్ళు అటువంటి వాటి వైపుకి పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. ఎవరైనా సరే మన కుటుంబంలో కానీ మనకు తెలిసిన వాళ్ళు కానీ అలా ఉండేటట్లయితే తప్పనిసరిగా నేను చెప్పబోయేటువంటి కేతుగ్రహ శాంతి పరిహార క్రియల్ని సశాస్త్రీయంగా జరిపించుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇక్కడ ఇక ఈ ద్వాదశ రాశుల వాళ్ళ మీద వాళ్ళ జన్మ జాతక రీత్యా కావచ్చు, రాహుకేతువుల దశలు జరగడం వల్ల కావచ్చు, ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా రాహుకేతువుల యొక్క ప్రభావం కొంత నెగిటివ్గా ఉండేటట్లయితే వాళ్ళు ఆ దుష్ప్రభావం నుంచి బయటపడటానికి కొన్ని రకాల పరిహారాలు తెలియచేస్తాను. మొట్టమొదట ఈ రాహుకేతువులకు సంబంధించి అతి ముఖ్యమైన పరిహారం ఏంటంటే ఇక్కడ కలౌ చండీ వినాయకౌ అంటారు. అంటే ఏంటంటే కలియుగంలో చండీ అమ్మవారు, వినాయకుడు సజ్జ ఫలప్రదాతలు, అంటే వెంటనే వాళ్ళు మనకి ఫలితాన్ని ఇస్తారు. కాబట్టి రాహుగ్రహ శాంతి కొరకు చండీ సప్తశతి పారాయణ, చండీ హోమం సశాస్త్రీయంగా జరిపించుకోవాలి. ఇక్కడ అలాగే కేతుగ్రహ అనుగ్రహం కోసం అంటే కేతువు గనక మనకి గోచార రీత్యా కావచ్చు, జన్మజాతక రీత్యా కావచ్చు బాగోకపోయినా లేదా కేతువు యొక్క దశాంతర దశలు జరిగినా అప్పుడు ఏం చేయాలంటే గణపతి హోమం జరిపించుకోవాలి. అది కూడా బుధవారం నాడు జరిపించుకుంటే చాలా మంచిది. ఇక్కడ కూడా ఇది కూడా బీజాక్షర సహితంగా కానీ సశాస్త్రీయంగా కానీ చక్కగా గణపతి హోమాన్ని జరిపించుకుంటే రాహుకేతువులకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు అవుతూ ఉంటాయి. అయితే ఇక్కడ అందరూ వేదోక్తంగా శాస్త్రబద్ధంగా కొంత చేసుకోగలగచ్చు, కొంత చేసుకోలేకపోవచ్చు. అలాంటి వాళ్ళకి కొన్ని డిఫరెంట్ పరిహారాలు ఇప్పుడు మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. వాటిలో మొట్టమొదటిది కేతుగ్రహ అనుగ్రహం కోసం. ఇక్కడ కేతు గురించి మొట్టమొదటిగా ఎందుకు చెప్తున్నామంటే ఈ మార్పు అనేటువంటిది కేతు ప్రభావం చాలా ఎక్కువగా ఉండబోతుంది. రాబోయే పద్దెనిమిది నెలల కాలంలో ద్వాదశ రాశుల వాళ్ళ మీద కేతుగ్రహ ప్రభావం చాలా ఎక్కువ ఉండబోతోంది. కనుక ఈ కేతుగ్రహ అనుగ్రహం కోసం మీరు చక్కగా ఒక వినాయక ఉంగరాన్ని, అంటే వినాయకుడి ప్రతిమ ఉన్నటువంటి ఉంగరాన్ని చేయించుకుని, కుదిరితే బంగారంలో చేయించుకోండి, లేకపోతే వెండిలో చేయించుకోండి. బుధవారం నాడు మంచి ముహూర్తంలో ధరించేటట్లయితే కేతుగ్రహ శాంతి జరిగి తీరుతుంది. కారణం ఏంటంటే కేతువుకి అధిపతి గణపతి. గణపతిని కనుక ప్రసన్నం చేసుకునేటట్లయితే కేతుగ్రహ అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. కనుక ఎవరికైతే ఈ కేతు ప్రభావం వల్ల ఇబ్బందులు కలుగుతాయో వాళ్ళు తప్పనిసరిగా ఈ పరిహారం పాటించండి. ఒకవేళ అది కూడా చేయించుకోలేని పక్షంలో ఉండేటట్లయితే ఎప్పుడైతే మీరు నిత్య పూజ చేస్తూ ఉంటారో మీరు దర్భాసనం మీద కూర్చుని, అంటే దర్భలు కేతువుని రిప్రజెంట్ చేస్తాయి, అంటే దర్భలకి అధిపతి కేతువు అనమాట. దర్భాసనం మీద కూర్చుని గణపతిని పూజ చేసేటట్లయితే తప్పనిసరిగా కేతుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే మరొక పరిహారం ఏంటంటే ప్రతి బుధవారం నాడు గణపతి గుళ్ళో గణపతిని గరికతో అర్చి అర్చించండి. అంటే గరికతో గణపతిని పూజించేటట్లయితే తప్పనిసరిగా కేతుగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. అట్లాగే ఈ రాహుకేతువులకు సంబంధించి మరి ముఖ్యంగా రాహుగ్రహ శాంతి కలగాలి అని అంటే ఏం చేయాలంటే వెండి లేదా ఇత్తడి నాగాభరణాన్ని శివాలయంలో చేయించి శివలింగానికి అలంకరించండి, శివాలయంలో సమర్పించండి. దీనివల్ల రాహుగ్రహ శాంతి అనేటువంటిది కలుగుతుంది. ఒకవేళ అది చేయలేకపోతే రాహుగ్రహ శాంతి కొరకు ప్రతి శుక్రవారం నాడు రాహుకాలం అని వస్తుంది. ఈ రాహుకాలంలో రాహుకాల దీపారాధనని సశాస్త్రీయంగా చేయండి. ఒకవేళ అది కూడా చేయలేని పక్షంలో, అంటే అది కూడా కొన్ని సందర్భాల్లో ఆ సమయంలో ఆఫీసుల్లో ఉండొచ్చు, బిజినెస్ చేస్తూ ఉండొచ్చు, ఇటువంటిది ఏదన్నా ఉండేటట్లయితే రాహుగ్రహ దోష పరిహారం కోసం రాహుకి అధిపతి దుర్గాదేవి కనుక ప్రతి శుక్రవారం నాడు కనకదుర్గ అమ్మవారిని దర్శించండి. లేదంటే విజయవాడలో ఉన్న ఇంద్రకీలాద్రి అమ్మవారిని, ఇంద్రకీలాద్రి మీద ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారిని సందర్శించి నవ నవావరణార్చన జరిపించుకోవడం అనేటువంటిది రాహుగ్రహ శాంతికి అద్భుతమైనటువంటి రెమెడీ. అట్లాగే ఇక రాహుగ్రహ శాంతి కొరకు సర్పక్షేత్రాలని సందర్శించండి. అంటే మోపిదేవి కావచ్చు, శ్రీకాళహస్తి కావచ్చు, నాగర్కోయిల్ కావచ్చు, ఇటువంటి సర్పక్షేత్రాలను సందర్శించి ఆ తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకునేటట్లయితే రాహువు శాంతిస్తాడు. ఇటువంటివి రాహుకేతువులకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు. ఇక కొన్ని చిన్న చిన్న నియమాలు కనుక పాటిస్తే రాహుకేతువుల యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. వాటిల్లో రెండు మూడు సింపుల్గా చేసేవి చెప్తాను. వాటిల్లో మొట్టమొదటిది ఏంటంటే పొట్లకాయ, కోడిగుడ్డు తినవద్దు. అది కూడా ఆదివారం నాడు అస్సలు తినకూడదు. మాంసాహార భక్షణం అనేటువంటిది ఆదివారం చేయకూడదు. ఇలా గనక మాంసాహారం ఆదివారం మానేయమంటే దాదాపుగా చాలామందికి ఇబ్బంది అయినా సరే చేయకూడదు. ఇదైతే ధర్మశాస్త్రం. కాబట్టి కనీసం పొట్లకాయ, కోడిగుడ్డు ఆదివారం నాడు భుజించద్దు. వీలైనంత వరకు వాటిని మానేయండి. ఎవరికైతే రాహుకేతువులు వాళ్ళ జాతకంలో బాగోరో లేదా రాహుకేతువుల యొక్క దశాంతర దశలు జరుగుతూ ఉంటాయో, గోచార రీత్యా వాళ్ళు ఇబ్బంది పెడుతుంటారో వాళ్ళైతే మానేయడం మంచిది. అలాగే మరి ఏం తీసుకోవాలి అని అంటే ఉలవచారు తీసుకోండి. ఎవరైతే రాహుకేతువుల యొక్క అనుగ్రహం కావాలని కోరుకుంటారో ఉలవచారుని మీ ఆహారంలో భాగంగా చేసుకోండి, మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. కనుక ఈ పరిహారాలను కనుక పాటించగలిగితే, ఇట్లాంటి అనేక అనేక పరిహారాలు ఉంటాయి, వీటిని కనుక పాటించగలిగితే రాహుకేతువుల యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఏది ఏమైనప్పటికీ మనిషి జీవితం మీద పుట్టింది మొదలు పోయేంత వరకు, ఇంకా మాట్లాడితే పోయిన తర్వాత కూడా ఉండేటువంటి రాహుకేతువుల యొక్క ప్రభావాన్ని తక్కువ అంచనా వేయకుండా తప్పనిసరిగా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. ఈ సర్పదోషానికి సంబంధించినటువంటి నివారణ పూజలు కూడా చేసుకోండి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని చక్కగా తగిన పరిహారాలు చేసుకుని అందరూ కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని, ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.